రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మంజూరైన లబ్ధిదారులతో కలిసి నిర్మాణ పనులకు మండల కాంగ్రెస్ నాయకులు భూమి పూజ చేశారు. mahabubnagar జిల్లా అడ్డాకుల మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో గురువారం కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మండల అధ్యక్షుడు తోట శ్రీహరి, మాజీ జెడ్పీటీసీ బాల నరసింహులు, మాజీ జెడ్పీటీసీ రామన్ గౌడ్, మాజీ ఎంపీపీ నాగార్జునారెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు విజయమోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు దశరథ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పంచాయతీ కార్యదర్శి సరస్వతి ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు వేసిపోశారు. సకాలంలో ఇండ్లు పూర్తి చేసుకుని ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల ఆర్థిక సాయం పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు నాగిరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు జగ్గయ్య, లక్ష్మీ నరసింహ, ఆదం, హనుమంతు, రాములు, దేవోజీ, మోహన్ పాల్గొన్నారు.
శాంక్షన్ అయినవి రాష్ట్ర వ్యాప్తంగా. వారందరి తరపున నా యొక్క కృతజ్ఞతలు మన రేవంత్ అన్నగారికి మరియు మన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి మధుసూదన్ అన్న గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కోటి మహిళలను కోటీశ్వరులుగా చేయడం అనే మీ లక్ష్యము ఖచ్చితంగా నెరవేరుతుందని నేను ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.